అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. మీరు పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. పరిశుద్ధాత్ముడు మనకు శక్తినిస్తుంది. ఇప్పుడు డీజిల్ ఇంజిన్లు వచ్చాయి, కానీ ట్రైన్స్కి అంతకుముందు బొగ్గు ఇంజిన్లు ఉండేవి. ఎవరైనా చూసారా? ఆ ఇంజిన్ దగ్గరికి వెళ్ళారంటే ఆ బొగ్గులు ఎర్రటి కణాలుగా ఎంతగా భగభగ మండుతుంటాయి అంటే, ఒక్క ఇంజన్లో ఉన్న అంత ఆ మంటల్లో నుండి ఎంత శక్తి వస్తుందంటే, ఆ ట్రైన్కి ఉన్న ముప్పయో ఇరవయో మరి నలభయో ఎన్నుంటాయో ఆ రోజుల్లో. ఇప్పుడు ఇప్పుడు పెంచారు. ఆ భోగిలన్నిటినీ ఏం చేస్తుంది? ఆ ఇంజిన్లో ఉన్న మంటల్లో నుండి వచ్చే శక్తి లాక్కెళ్తుంది. పరిశుద్ధాత్ముడు మనకి శక్తిని ఇచ్చినప్పుడు మనల్ని మనం బతికించుకోవడం కాదు, మన భారాలు మనం భరించటం కాదు, అనేకులకు మనం దీవెనకరంగా చేస్తాడు. అనేకులను ప్రభువు దగ్గరికి తీసుకొని వచ్చేవాడిగా చేస్తాడు. నేను మీ మీదకి మీకు శక్తినిచ్చినప్పుడు మీరు యూదయలో, అంటే యెరూషలేం ప్రాంతం యూదయ, సమరయలో, సమరయ అంటే యెరూషలేం పక్కనే ఉంది సమరయ ప్రాంతం, సమరయలో ఇంకెక్కడుండి భూ దిగంతముల వరకు. భూదిగంతాలు అంటే సీషోర్కి వెళ్తే తెలుస్తుంది మీకు. హైదరాబాద్లో లేకపోతే చెన్నై ఉంది, లేకపోతే ఇంకెక్కడైనా వెళ్ళండి మీ ఊర్ల దగ్గర ఉంటే. వెళ్ళి సముద్రం దగ్గర ఒకసారి చూడండి, అక్కడ ఏం కనపడుతుందో తెలుసా? తీరం, సముద్రము, ఆకాశము ముద్దు పెట్టుకున్నట్టు కనబడతాయి. కానీ అక్కడతోటి ఆగలేదు. సముద్రం కిందకి వెళ్తుంది, ఇంకా భూమి పైకి వెళ్తుంది. ఇంకా భూదిగంతము వరకు అంటే అర్థం ఏమిటి? అక్రాస్ the globe, ప్రపంచమంతటా భూదిగంతముల వరకు, ఆ పక్కనున్న పాశ్చాత్య దేశాల కొరకు, ఈ పక్కనున్న ఈస్టర్న్ కంట్రీస్ వరకు, అన్ని జాతుల వారికి, అన్ని భాషల వారికి, అంత ప్రతి జనమున ప్రతి జాతి వారికి మీరు సాక్షులై ఉంటారు. ఏమైనా అలాంటి ఆశ ఉందా మీకు? దేవా, నన్ను నీ సాక్షిగా నిలబెట్టు, ముందు ఇక్కడ నిలబెట్టు, చర్చిలో నన్ను ఒక సాక్షిగా చేయి, తరువాత మా ఇంటిలో చేయి, తర్వాత నేను పనిచేసే స్థలంలో చేయి, తర్వాత నాకు ట్రాన్స్ఫర్ ఇచ్చిన స్థలంలో చేయి, తర్వాత నాకు పోస్టింగ్ వచ్చిన స్థలములో చేయి.
తర్వాత నేను వెళ్ళే దేశంలో చేయి, నేనేమన్నా ఫ్యాక్టరీలో చేయి, నేనున్న కాలేజీలో చేయి, నేనున్న హాస్టల్లో, నేనున్న డిపార్ట్మెంట్లో, నేనున్న ప్రాంతంలో నన్ను చూచిన వారు వీడు క్రైస్తవుడు, క్రీస్తునితో జీవించేవాడు, ఇతనికి క్రీస్తు తోడున్నాడు, ఇతడు రోషం కలిగి జీవిస్తాడు, ఇతడు మద్యపానాన్ని ముట్టడు, ఇతడు దొంగలించడు, రాయడు, దొంగ లెక్కలు రాయడు, ఇతడు అబద్ధాలు ఆడడు, ఇతడు మోసాలు చేయడు, వీరి దేవుడు పరిశుద్ధుడు, ఈయన నమ్మిన వారిని నమ్మిన దేవుడు గొప్పవాడు అని ఇతని బ్రతుకు చూస్తే తెలుస్తుందని నిన్ను చూసి అనేకులు క్రీస్తును నమ్మునట్లుగా మనం బ్రతకాలి.